కొందరు పిల్లలు అదే ఇప్పుడు హాస్పిటల్ ఉన్నాము, ఏం పర్లేదు. బాబు.
ఏం లేదు సార్, మీరు వాయిస్ ఇవ్వండి కదా, ఏం కాలేదని చెప్పేసి.
చెప్పిండా మరి ఉడకలేదని చెప్పిండా? ఎవరికి చెప్పిండు?
ఆంటీ కొత్తగా
సార్కి చెప్పిండా?
నాకు ఈవినింగ్ చెప్పిండు.
ఆహా.
కేజీబీవీ నిర్మల్ రూరల్ మాది.
నా పేరు.
నా పేరు చందన, నేను కేజీబీవీ నిర్మల్ రూరల్. కడుపు నొప్పి, పలు అన్నం కడుపు పలుకైంది కాబట్టి మేము హాస్పిటల్కి వచ్చినాం.
ఎప్పుడు తిన్నావు?
సాయంత్రం తిన్నాం.
ఇప్పుడు ఎలా ఉందండి?
ఇప్పుడు కొంచెం టాబ్లెట్ వేసుకున్నాం.
తగ్గిందా?
తగ్గిందా ఇప్పుడు టాబ్లెట్ వేసుకుంటే?
అందరు కేజీబీవేనా?
ఇంతకుముందు పెట్టిండ్రా ఎప్పుడైనా ఉడకనన్నం?
రూరల్ విద్యార్థులు స్వల్ప అస్వస్థతకు గురైంది. వాళ్ళకు అపెండిక్స్ ప్రాబ్లం వల్ల సాయంత్రం భోజనం చేసిన తర్వాత కడుపు నొస్తున్నదంటే హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. పది మంది విద్యార్థులను, అందులో ఐదుగురు ఓకే ఉన్నారు. ఇంకో ఐదుగురు కొంచెం వాళ్ళకు గతంలో అపెండిక్స్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు డాక్టర్స్ దగ్గర వెయిటింగ్లో ఉన్నారు. కాబట్టి హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్ చేసి పంపిస్తామని అన్నారు. ప్రస్తుతం అందరు పది మంది విద్యార్థులు కూడా ఓకే ఉన్నారు. ఇక అన్నం కొంచెం ఉడకడం ప్రాబ్లం.